ఏమండి, బైబిల్లో యేసుక్రీస్తు ఒక మాట చెప్పారు, ఆకాశము భూమి గతించును కానీ నా మాటల్లో, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుడు మాట్లాడిన ప్రతి మాటలో ఆకాశము భూమియు గతించునేమో కానీ నా మాటలలో ఒక సున్నా ఒక పొల్లు తప్పిపోదు. అందుకేనండి బైబిల్ పట్టానండి, గట్టిగా పట్టుకొని చదివానండి. అంటే ప్రతి చిన్నదాన్ని, ప్రతి పొల్లును కూడా ఉండాలా? ప్రతి పొల్లు అది టెన్స్, కాలాలు, భూతకాలమా, భవిష్యత్ కాలమా, వర్తమాన కాలమా, టెన్సెస్. ఇది జరిగిందా, జరిగిపోయిందా, అదే జరుగుతుందా, లేకపోతే రేపు భవిష్యత్తులో జరుగుతుందా, ఏదో ఇన్ని రకాలుగా ఆలోచించాలి. ఏ విషయాన్నైనా బైబిల్లోది ఎప్పుడు చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఎవరితో చెప్పాడు.